Hello guys, ఈ వీడియో దేని గురించి అంటే నేను ఎట్లయితే మోసపోయినానో స్కామ్లల్లో, నన్ను ఎవరైతే స్కామ్లలో ఇరికించినారో దాని గురించి అనమాట. అంటే ఎందుకంటే ఈ వీడియో తీస్తున్నానంటే ఈ సిచ్యువేషన్ మీకు కూడా రావచ్చు, మీరని కాదు, ఈ ఈ ఇప్పుడు ఈ జనరేషన్లో మొత్తం ఇండియాలో కానీ వరల్డ్లో కానీ మోసం చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే మనం అమాయకులను చేసి మనం ఎంత మోసపోతున్నామో వాళ్ళు అంత మోసం చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈ ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి ఏంటంటే కష్టపడి సంపాదిస్తలేరు, పక్కన వాళ్ళని ఎట్లా మోసం చేయాలా, ఎట్లా తీసుకోవాలా అని ఇట్లనే ఉన్నారు. సో మీరు కేర్ఫుల్గా ఉండండి, బీ కేర్ఫుల్ అనమాట. ఎప్పుడైనా సరే ఒక రూపాయి పెట్టే ముందు ఒక రూపాయి వస్తుందంటే అది ఉట్టిగానే రాదు. ఎందుకు వస్తుంది, మనం ఏమైనా కష్టపడుతున్నామా, ఎట్లా వస్తుంది ఆలోచించి పెట్టండి, తీసుకోండి, అంతే తప్ప వస్తున్నాయి కదా ఆశ ఆశ చూపిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే ఆశ చూపిస్తారు, ఫస్ట్ మనకు వాళ్ళు మనీ ఇస్తారు, తర్వాత మన నుంచి తీసుకుంటారు అనమాట. అట్లా వాళ్ళు పది రూపాయలు ఇచ్చారు అనుకో, మన దగ్గర నుంచి వంద రూపాయలు వెయ్యి రూపాయలు అట్లా తీసుకుంటారు. ఆ పది రూపాయలు ఇచ్చిందేమో కానీ మన వంద రూపాయలు అవుతున్నాయి, వెయ్యి రూపాయలు అవుతున్నాయి. సో ఏం మీన్ ఈ వీడియో ద్వారా మీకు చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ ఇన్వెస్ట్ చేయకుండా, ఒకవేళ చేసినా కూడా కనుక్కొని చెయ్యండి. నేను ఎట్లా ఎలాంటి స్కామ్లలో ఇరికినానో ఈ వీడియోలో మీకు మొత్తం చెప్తాను. నేను చిన్న చిన్న ఫస్ట్ అయితే నేను ఇవి అయితే నేను ఎవ్వరికి చెప్పలేను. కాకపోతే నేను మొన్న ఒక ఏమంటారు చెప్పిన కదా స్కామ్ వీడియో నేను మా ఆయన చేసినాం కదా, ఆ వీడియో పెడితే అంత రెస్పాన్స్ రాగానే నేను షాక్ అయినా, ఏంది నేను ఒక్కదాన్నే మోసపోయినా అనుకున్నా. కానీ ఆ వీడియోస్ని కింద కామెంట్స్ పెడుతుంటే ఇంతమంది ఇంత మేమన్నా వన్ ల్యాక్ పోయినాం, ఒక్కొక్కరు అయితే ఎన్ని పైసలు టూ ల్యాక్స్ అంటారు, ఫైవ్ ల్యాక్స్, టెన్ ల్యాక్స్, ఇన్నిగానో పైసలు ఎట్లా పోగొట్టుకురా అని షాక్లు ఉన్నా. ఇంకా ఇవి ఇవన్నీ కాదు, చిన్న చిన్న స్కామ్స్ తెలుసా, అవి నేను ఇప్పటి వరకు అంటే నేను చేసినవి అయితే నేను ఎవ్వరికి చెప్పలే, ఈవెన్ మా హస్బెండ్కి కూడా తెలియదు. ఎందుకు ఎట్లాంటి స్కామ్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంట్లో ఉంటా, నాకు ఇద్దరు పిల్లలు, మా ఆయన జాబ్కి పోతాడు. ఇంట్లో ఉన్నప్పుడు మనకు ఒక్కరే చేస్తుంటే ఇల్లు పని నడుస్తుందా, ఇల్లు గడవదు కాబట్టి. సో నేనేమనుకునే వర్క్ ఫ్రమ్ హోమ్ చూసుకుందాం కదా అన్నట్టు నేను అట్లా స్టార్ట్ చేసేదన్నమాట. యూట్యూబ్లో సెర్చ్ చేసేదాన్ని, ఇన్స్టాగ్రామ్లో కానీ అట్లా సెర్చ్ చేసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇట్లా ప్యాకింగ్ వచ్చేటివి అనమాట. పెన్సిల్స్, నట్రాజ్ పెన్స్ అని, పెన్సిల్స్, పెన్స్, చాక్లెట్స్ ఇలాంటివి వచ్చినాయి అనమాట. సరేలే అని కాంటాక్ట్ అయ్యి వాట్సాప్లో కాంటాక్ట్ చేస్తే డైరెక్ట్ వాట్సాప్లో మెసేజ్ చేసారు. వాళ్ళు ఏం చేశారు తెలుసా, మేడం మీవి అడ్రస్, ఆధార్ కార్డు ఇలాంటి డీటెయిల్స్ పెట్టి చెప్పినారనమాట. వాళ్ళు హిందీ మాట్లాడతారు, ఇంగ్లీష్ కూడా వస్తలేదు ఈవెన్ వాళ్ళకి, ఎవరో ఎక్కడి నుంచో నాకు తెలియదు. అయితే పెన్సిల్ ప్యాకింగ్ వాళ్ళది అయితే ఇదైతే ఈ స్కామ్ అయితే పెన్సిల్ ప్యాకింగ్ వాళ్ళది. సో వాళ్ళు డీటెయిల్స్ పంపించినారు, ఏంది మీ ఆధార్ కార్డు కావాలి, మీ ఫోటో కావాలి, సిక్స్ ఫిఫ్టీ రిజిస్ట్రేషన్ మ్యా మేడం, తర్వాత మీరు సిక్స్ ఫిఫ్టీ కట్టినారనుకో మెటీరియల్స్ అంతా పంపిస్తారు అది ఇది అంటే, నేను ఏమన్నా ఫస్ట్ ఫస్ట్ నేను సిక్స్ ఫిఫ్టీ ఏం కట్టలేను, ఇట్లా ఫస్ట్ అయితే మీరు మెటీరియల్ పంపించండి, నా దగ్గర అయితే ఇప్పుడు డబ్బులు లేవు, నాకు డబ్బులు లేకనే కదా మీ దగ్గర జాబ్ దగ్గర జాబ్ కోసం ఇట్లా సెర్చ్ చేసిన అంటే, లేదు మేడం మీరు రిజిస్ట్రేషన్ కావాలంటే సిక్స్ ఫిఫ్టీ కట్టాలి. వాళ్ళు మొత్తం హిందీలోనే మాట్లాడుతారు, ఇంగ్లీష్లో ఏం వస్తలేదు, ఈవెన్ తెలుగు కూడా వస్తలేదు. సరేలే వాళ్ళు తెలుగు నాకు అప్పుడే డౌట్ వచ్చింది, సరేలే అన్నట్టు సిక్స్ ఫిఫ్టీయే కదా అని సిక్స్ ఫిఫ్టీ కట్టిన, మెటీరియల్ పంపిస్తాం సిక్స్ ఫిఫ్టీయే కడితే అంటే సిక్స్ ఫిఫ్టీ కట్టిన తర్వాత ఈ మొత్తం బ్లాక్ చేసి ఒక మెసేజ్కి రిప్లై లేదు. అది అయిపోయింది, ఒక స్కామ్ అది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు మనం తింటాం కదా పేపర్ ప్లేట్స్, ఇస్తరాకులు ఉంటాయి కదా, అది అంటే అది ఏంటంటే ఇట్లా యూట్యూబ్లోనే చూసిన అనమాట నేను. అది ఇట్లా మిషన్ వస్తారంట, మిషన్ ఇంటికే ఇస్తారంట. ఆ మిషన్ తీసుకొని ఒక ఇస్తరాకి టూ రూపీస్ ఫైవ్ రూపీస్ ఇస్తారని చెప్తే మనం ఎన్ని ఇస్తరాకులు చేసుకుంటే మొత్తం మెటీరియల్ వాళ్ళు ఇస్తారంటే, మిషన్ కూడా ఇస్తారంటే. మిషన్ అయితే పెద్ద సైజు ఉంటుంది. సరేలే అన్నట్టు అది కూడా చూసినాము. అది కూడా స్కామ్ ఈవెన్. అయితే అది ఎట్లా స్కామ్ అయినానంటే నాకు అప్పటికే డౌట్ వచ్చింది. వాట్సాప్ డీటెయిల్స్ పంపిస్తే పంపించిన తర్వాత మీరు ఇంత పే చేయండి మిషన్కి, ఇట్లా మీరు ఫస్ట్ కొనుక్కోవాలి, మిషన్ కొనుక్కుంటే తర్వాత మెటీరియల్ అంటే ఫ్రీ ఇస్తాం కదా అంటే, ఆ మిషన్ ఎంత ఉంది వన్ ల్యాక్ వన్ ల్యాక్ లోపు ఉంది. సో నేను అట్లానే అది తీసుకోలే, అంత అమౌంట్ నా దగ్గర లేదు కాబట్టి అది తీసుకోలే. అది కూడా స్కామే. అది మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు తీసుకున్నారంట. అంటే మనీ పే చేసిన తర్వాత మళ్ళీ రి రిటర్న్ కూడా రాలేవు, ఈవెన్ మెసేజ్ కూడా చేయలేరు. అది ఒక ఫ్రాడ్. ఇంకోటి ఏంటంటే శారీస్ ఉంటాయి కదా, అది యూట్యూబ్లోనే చూపించారు అనమాట. శారీస్ ఏంటంటే జస్ట్ ఇట్లా ప్యాకింగ్ చేయాలంట. ఒక శారీ పెట్టి దాని మీద కవర్ పెట్టి ఒక బాక్స్లో పెట్టేస్తే ఇంట్లో కూర్చొని మీరు ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఎర్న్ చేసుకోవచ్చు అని అంటే, అరే ఎంత చిన్న సింపుల్ కదా అన్నట్టు నేను దాన్ని అది చూసినప్పుడు అది మెసేజ్ జస్ట్ పెట్టినారు, దానికి రిప్లై మెసేజ్ చేస్తే రిప్లై లేదు, ఏం లేదు. ఇలాంటి ఫేక్స్ ఉంటాయి. సో మీరు ఇలాంటి ఫేక్ వీడియోస్ స్కామ్స్లల్లో అస్సలు ఇరకకండి. ఇంకోటి ఏంటంటే నా మ్యారేజ్ కాకముందు అంటే ఫోన్లలోనే కాదు రియాలిటీకి కూడా చేస్తున్నాం. అయితే మేము ఏమైందంటే మా ఫ్రెండ్స్ అందరం కలిసినాం, అప్పుడు డిగ్రీ చేస్తున్నాం అనమాట. అంటే లాక్డౌన్కి ముందు డిగ్రీ చేసే టైంలో ఏంటంటే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇట్లానే జాబ్ కోసం అని చూస్తే వాళ్ళు టెలికాలింగ్ ఉందంటే సరేలే డిగ్రీ చేసే టైంలో ఏంటంటే ఏదో ఒక జాబ్ పార్ట్ టైం ఉంటే చాలే అన్నట్టు అనుకున్నాం. ఒక ఇద్దరు ముగ్గురం కలిసి పోయినాం. సరేలే అంటే మీరు ఇప్పుడు మీకు జాబ్ కావాలంటే ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ కట్టండి అని అన్నాడు. సరేలే అని అందరం కలిసి ఫైవ్ హండ్రెడే కదా అని కట్టినాం. కట్టిన తర్వాత మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత రమ్మని చెప్పారు. సరే టూ డేస్ తర్వాత పోయిన తర్వాత మీకు ఇక్కడ వస్తుందమ్మా చెప్తాం కానీ మళ్ళీ సిక్స్టీన్ హండ్రెడ్ కట్టండి అని చెప్పారు. సరే అని సిక్స్టీన్ హండ్రెడ్ ఎట్లా కడతాం, ఫైవ్ హండ్రెడ్ మేము కట్టాం, సిక్స్టీన్ హండ్రెడ్ మేమైతే కట్టాము, మా దగ్గర లేవు. జాబ్ ఇవ్వాల్సింది మీరు జాబ్ ఇచ్చేవాళ్ళు, మీరు పైసలు ఇవ్వాలి కానీ మేము ఎట్లా ఇస్తామని ఫైవ్ హండ్రెడ్ మాకు ఫైవ్ హండ్రెడ్ ఇవ్వమంటే ఇవ్వలేరు. అప్పుడు మేము ఏం చేయలేక అప్పుడు ఇరికిపోయినాం. ఒక టెన్ మెంబర్స్ దాకా ఇరికిపోయినాం. ఫైవ్ హండ్రెడ్ ఇచ్చినాయి మాకు మళ్ళీ రిటర్న్ రాలేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒకసారి online work from home job ఉందంటే సర్లే అని అంటే మ్యారేజ్ తర్వాత చేసిన తర్వాత ఏంటంటే వాళ్ళు అది నాకు ఇంకా గుర్తుకుంది. అదేముందంటే నేను ప్రెగ్నెంట్ ఉన్నా, ఫ్రీడమ్ కంపెనీ ఫ్రీడమ్ యాప్. అయితే యాప్ వాళ్ళు ఏంటంటే కాలింగ్ ఇట్లా జాబ్ ఉందంటే సరేలే అని లాగిన్ అయినా వన్ వీక్ మొత్తం వాళ్ళు మేడం సారు అది ఇదని డీటెయిల్స్ టార్గెట్స్ ఇచ్చినారు, phone callings non stop one week మాట్లాడిపించుకున్న తర్వాత అంటే వాళ్ళ ఆఫీస్లు చూపించడము, వాళ్ళ స్టాఫ్ని చూపించడం, మాది బెంగళూరులో బ్రాంచ్ ఉంది ఇట్లా అట్లా అని ఏం బిల్డప్లు ఇచ్చారో. తర్వాత లాస్ట్ వన్ వీక్ తర్వాత ఏం చేసారు, మీరు త్రీ థౌజండ్ కట్టుకోవాలి, సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి అంటే యాప్ని కొనుక్కోవాలన్నమాట. యాప్ని కొనుక్కున్న తర్వాత మీకు జాబ్ కన్ఫర్మ్ అవుతుంది అంటే సరేలే ఎట్లాగో జాబ్ వస్తుంది మంత్లీ అంటే ఫోర్ అవర్సే కాలింగ్ మాట్లాడుకోవాలి అని అన్నారు. ఎనీ టైం పొద్దున్న నుంచి ఫోర్ అవర్స్ మాట్లాడుకుంటే చాలు అంటే సరేలే అన్నట్టు ఫోర్ అవర్సే కదా, నా పిల్లల్ని తీసుకున్నా ఖాళీ ఉన్న టైంలో మాట్లాడుకుంటాలే, కాలింగ్ చేసుకుంటే యాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలులే అని అనుకున్నా, ఫ్రీడమ్ యాప్ గురించి అనమాట. సో అనుకొని లాస్ట్లో వన్ అంటే వన్ వీక్ మొత్తం ఏమంటారు మీటింగ్ అంతా అయిపోయినాక, ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వన్ వీక్ తర్వాత పెద్ద నాకు ఇట్లా పగోడ చేసినారనమాట. ఏంటంటే త్రీ థౌజండ్ కట్టాలి, త్రీ థౌజండ్ కట్టి సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి ఫస్ట్ అయితే అని మమ్మల్ని చెప్పారు. జాబ్ ఇచ్చే జాబ్ ఇచ్చేటోళ్ళు మేము తీసుకోవాలి అవసరం ఏముంది చెప్పండి. సరేలే తీసుకో, నేను ఆలోచించిన అప్పటికి అలా అవసరమా, పల్లి పైసలు లేనప్పుడు ఎందుకు, పైసల కోసమే జాబ్ చూసినాం కాబట్టి అప్పుడు మనీ లేకుండా నాకు నేను మా ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరం చేసినాం. సో అప్పుడు కూడా నేను ఏం చేసిన, సరేలే అన్నట్టు నేను ఎవరికి తెలియకుండా మా మమ్మీకి అడిగి అప్పుడు కట్టిన త్రీ థౌజండ్ కడితే మా హస్బెండ్కి చెప్తే ఇవన్నీ వినడు అని చెప్పలే. సరేలే అని మా మమ్మీ దగ్గర అడిగి కడితిన తర్వాత అది కూడా ఫ్రాడే, శాలరీ లేదు. రెండు మూడు రోజులు మాట్లాడిన తర్వాత మీ టార్గెట్స్ రీచ్ కాలేరు మ్యామ్, అది ఇది నా త్రీ థౌజండ్ బొక్ అయినాయి. అట్లా నేను చాలా స్కామ్లలో ఇరికిన, చిన్న చిన్నవి. కానీ అదేంటంటే అది అమౌంట్ మనకి అది పెద్దదే కదా, దేనికన్నా వస్తే కదా, మనం ఇంట్లో ఉంటున్నాం సంపాదిస్తున్నాం, ఇట్లాంటివన్నీ మనము ఏమంటే ఇట్లాంటి స్కామ్లలో ఇరికిస్తే ఎట్లా చెప్పండి. సో ఇలాంటి స్కామ్స్ మీరు చేయకండి, ఎందుకంటే ఈ ప్రపంచం అనేది మనం ఎన్ని రోజులు మోసపోతామో అన్ని రోజులు మోసం చేస్తూనే ఉంటుంది. సో మీరు మోసపోకండి, మోసం చేయకండి, నిజాయితీగా ఉండండి, నిజాయితీగా పని చేసుకుంటూ. అది ఏంటంటే నా ఒపీనియన్ ఏంటంటే ఉట్టిగా వచ్చిన మనీ ఒక్క రూపాయి అయినా సరే అది మన దగ్గర ఉండదు, ఎట్లనో అట్లా వెళ్ళిపోతుంది. ఒక రూపాయి వచ్చింది అనుకో పది రూపాయలకి వెళ్ళిపోతుంది. మన హెల్త్ ప్రాబ్లమ్స్ ఎట్లనో అట్లా ఏదో ఒకటి అయ్యి దానికి డబల్ అయిపోతుంది. సో మోసం చేయకండి, మనం మోసపోకండి, ఎక్కువ అంటే మోసం పోకండి, మోసం చేయకండి కూడా. ఇవన్నీ ఏమంటారు బ్రెయిన్లో పెట్టుకొని ఏమంటారు ఏదైనా చేసేటప్పుడు ఆలోచించండి. మా ఫ్రెండ్స్ కూడా కాల్ చేస్తారు ఈ మధ్యలో, కాల్ చేసి నాకు ఇట్లా అయింది, ఇట్లా ఈ స్కామ్ అయింది, ఈ స్కామ్ ఏ స్కామ్ టెలిగ్రామ్ అయితే అసలే నమ్మకండి, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నదని అలా అసలు అలాంటివి నమ్మకండి. ఒకవేళ నమ్మినా కూడా మనీ అలాంటివి అయితే ఇన్వెస్ట్ చేయకండి, ఓకేనా. ఇంకోటి ఇలాంటి విషయం, మా హస్బెండ్ వెనకాల కెమెరా బ్యాక్ కెమెరా సైడ్ ఉన్నాడు బ్యాక్ అయితే ఆయన షాక్ అవుతాడు, ఇవన్నీ నాకు తెలియకుండా ఎట్లా చేస్తున్నావు అని షాక్ అవుతుంది. ఒకసారి ఇక్కడ సో ఆడంటాలి, ఆయన షైగా ఫీల్ అవుతున్నాడు. సరే నెక్స్ట్ వీడియో నుంచి అయితే వస్తాము. సో బీ కేర్ఫుల్, మోసం చేయకండి, మోసపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, ఎవరైతే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇంకోటి ఏంటంటే కామెంట్ వచ్చింది, ప్రతి యూట్యూబర్ ఇట్లాంటి వీడియోస్ చేయాలి స్కామ్ మీద, ఎందుకంటే చాలామంది స్కామ్స్ చేస్తున్నారు. ఈ చిన్న చిన్న అమౌంట్స్ అనే కాదు, చాలా ఇవి మనకు చిన్న అమౌంటే. మన దగ్గర ఇప్పుడు ఆరు వందలు అనుకో, అట్లా వంద మంది తీసుకుంటే ఎన్ని లక్షలు అయితే. సో అట్లా అని మన చిన్న అమౌంట్ అంత ఒక్క దగ్గరకైతే వాళ్ళకి ల్యాక్స్లలో క్రోర్స్లలో అయితే. సో మీరు అందరు కేర్ఫుల్గా ఉండండి. ఇలాంటి వీడియోస్ షేర్ చేయండి, ఎవరు చాలా అందరికీ షేర్ చేయండి. ఈ మధ్యలో అందరికి వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ Part Time Jobs అని సర్చ్ చేస్తున్నారు. ఈ స్కామ్లలో అయితే ఇరకకండి ప్లీజ్. ఇంకోటి ఏంటంటే నార్మల్ న్యాచురల్ ప్రోడక్ట్స్ ఉంటాయి కూడా, అవి కూడా స్కామ్స్, అంటే అవి కూడా డూప్లికేట్ అయిపోతున్నాయి, అవి కూడా స్కామ్ అన్నారు. ఇప్పుడు పారాషూట్ అయిన సోప్స్ ఇవన్నీ డూప్లికేట్ అయ్యే వస్తున్నాయి అనమాట. స్కామ్స్ ఇవి అన్ని స్కామ్స్. సో ఇవ ఇలాంటి స్కామ్స్ అన్నీ ముంగడికి తీసుకొస్తాను. సో ఇవి నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నచ్చితే ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి please. Thank you, thank you.